M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం పరిధిలో వాకతిప్ప, మాచర, కాలేరు, నల్లూరు గ్రామాల్లో జిల్లా పరిషత్ ఉన్నత ప్రభుత్వ పాఠశాలల్లో యాజమాన్య కమిటీ ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. వాకతిప్ప, మాచర, కాలేరు, నల్లూరు గ్రామాల్లో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్లుగా గున్నం రాము, కొండిశెట్టి భీమేశ్వరరావు, పలివెల రమేష్, నరాల త్రిమూర్తులను విద్యార్థుల తల్లిదండ్రుల చేతులు ఎత్తి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం ఎన్నికైన పాఠశాల యాజమాన్యం కమిటీ వారిచే ప్రధానోపాధ్యాయులు ప్రమాణ స్వీకారం చేయించారు. పాఠశాలల్లో మౌలిక వసతులు కల్పనకు పిల్లలు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునేలా కృషి చేస్తామని నూతన పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్లు ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేశారు. అనంతరం నూతనంగా ఎన్నికైన పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్లను పలువురు సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆయా గ్రామాల స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులు, వీఆర్ఓలు, మహిళా పోలీసులు, పాఠశాల ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
అభివృద్ధికి అనగా నమోదును పెంపొందించడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో, పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో,
పాఠశాల అభివృద్ధికి అనగా నమోదును పెంపొందించడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో, పిల్లల రోజువారీ హాజరు పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాపౌట్లను లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన వివిధ
డ్రాపౌట్లను లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి
పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, నా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి సాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. సెకండ్
నేను
పాఠశాల యాజమాన్య కమిటీ
పాఠశాల యాజమాన్య కమిటీ వైస్ చైర్మన్ పర్సన్గా పాఠశాల అభివృద్ధికి అనగా నమోదును పెంపొందించడంలో, గుణాత్మక విద్యను
వైస్ చైర్పర్సన్గా పాఠశాల అభివృద్ధికి అనగా నమోదును పెంపొందించడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో
పెంపొందించడంలో, పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాపౌట్లను లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతు కృషి చేస్తాను.
పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాపౌట్లను లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతుగా కృషి చేస్తానని మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి సాయశక్తుల కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నా వంతుగా కృషి చేస్తానని మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి శాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం.
పెంపొందించడంలో, పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాపౌట్లను లేకుండా చేయడంలో, ప్రభుత్వం అమలు పరచడంలో నా వంతుగా కృషి చేస్తానని మా పాఠశాల.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.